అందరికీ నమస్కారం అండి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, అప్పుల బాధలు లేకుండా ఉండాలన్నా, జీవితం ఆనందంగా సాగిపోవాలన్నా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా ఉండాలి. లక్ష్మీదేవి అంటేనే ధనం అంటారు. ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఎప్పుడూ ఎలాంటి లోటు లేకుండా ఉండాలనుకునేవారు లక్ష్మీదేవికి నిరంతరం Pujalu చేస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవికి Pujalu చేయటంతో పాటు కొన్ని వస్తువులను లక్ష్మీదేవికి సమర్పించి కొన్ని నియమాలను పాటించినట్లయితే ఆ ఇంట్లో ధనానికి ఎలాంటి లోటు ఉండదు, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నం కావాలంటే మనం ఏం సమర్పించాలో ఈరోజు మనం తెలుసుకుందాము. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టము. శుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకోవాలి. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణం కట్టుకొని ఇల్లు ఇంటి గుమ్మము కళకళలాడుతూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి వెంటనే ప్రవేశిస్తుంది. పూజ చేసుకోవటానికి ముందు పూజాగదిని శుభ్రం చేసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసి పూజ గనక చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. తామర పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. తామర పువ్వులే కాకుండా తామర విత్తనాలన్నా కూడా లక్ష్మీదేవికి ఇష్టము. తామర గింజలను మాలగా కూర్చి లక్ష్మీదేవికి అలంకరించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎవరి జీవితంలో అయితే ఎలాంటి పురోగతి లేకుండా, ఎదుగుదల లేకుండా, ఎక్కడ వేసిన గొంగళి అన్నట్లు అక్కడే ఉంటుందో అలాంటి వారు గనక తామర గింజల హారాన్ని లక్ష్మీదేవికి సమర్పించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఏదైనా పనిలో విజయం సాధించాలనుకునేవారు తామర గింజల ఆహారాన్ని లక్ష్మీదేవికి వేసినట్లయితే వారు చేసిన పనిలో వారు చేయబోయే పనిలో విజయం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన తామరగింజల మాలను అమ్మవారికి సమర్పించడమే కాకుండా తామరగింజల మాలతో లక్ష్మీదేవి జపం చేసినట్లయితే త్వరగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శుక్రవారం రోజు ఉదయమే తలస్నానం చేసి లక్ష్మీదేవి పూజ చేసుకొని అమ్మవారికి ఐదు గులాబీ పూలను సమర్పించి బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తొందరగా కలుగుతుంది. ఒక ఎర్రటి వస్త్రములో ఒక నాణాన్ని పెట్టి దాన్ని మూటలా కట్టి అమ్మవారి ముందు అమ్మవారి పటం ముందు పెట్టి పూజ చేసి దానిని బీరువాలో పెట్టుకోవాలి. అలా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టము. ప్రతిరోజు శుక్రవారము పూజ చేసుకునే సమయంలో పచ్చకర్పూరాన్ని అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ముందు ఉంచినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ప్రతిరోజు పూజ చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి.
కలకండ అంటే పటిక బెల్లము, దీన్నే మిశ్రీ అని కూడా అంటారు. సాధారణంగా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత దేవుడికి నైవేద్యంగా బెల్లం ముక్కను కానీ ఈ కలకండను కానీ ఉంచుతారు. లక్ష్మీదేవి పూజలో కలకండ ముక్కను నైవేద్యంగా పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది.
ఈ
వీడియోలో చెప్పిన విధంగా లక్ష్మీదేవికి వీటిని సమర్పించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.